దిగు నువ్వు మాకేంటికి దూరంగా ఉండవు మేమంతా ఈ డెట్టా ఉండవు నీకు తెలవాలా ఏడాది తిరగని బిడ్డపైన తీసుకొని అమ్మనైనా పోతా ఉంటే కార్కి యాక్సిడెంట్ అయినది నాయన కోమాలకు పోయినాడు మీ అమ్మ సాగు బస్సుకుల నాడు ఉండిపోయినది కాదు మా ఆయన మీద లేదా సంవత్సరం కొడుకు మీద ఆ భయంతో నిన్నైనా కాపాడుకోవాలని నా కాడ మాట తీసుకొని తన చిన్ననాటి స్నేహితురాలు ఇచ్చి నిన్ను పంపించేసినది కొన్నాళ్ళకి కోమ నుంచి బయటకు వచ్చిన మీ నాయనకి మీ అమ్మతో పాటు నువ్వు కూడా చచ్చిపోయినావు అని చెప్పి అబద్ధం చెప్పినాను ఈడ రెండు ఉన్నాయి ఓ పక్క అన్యాయం అరాచకం ఉంటే ఇంకో పక్క దాన్ని ఎదిరించేదానికి మీ నాయన ఉండేవాడు నీకు ముందు మీ నాయన గురించి చెప్పాలా ఒకరోజు రాయలప్ప దొడ్డిగాడ సంగారెడ్డి మనుషులు చదువుకునే పిల్లని పాడు చేసినారు ఒక పని చేస్తా రేపు టేషన్ కాడికి అనుమానితను పిలిపిస్తా అమ్మాయి వచ్చావర గుర్తుపడితే ఏంపా నన్ను పాడు చేసింది ఊరని వచ్చి ఎత్తుకోవాలన్నా ఏం ఉద్యోగాలు ఎలగబెడతాంటారు యాకేసు వద్దు పట్టాబిల్తాడు ప్రమేయం లేకుండా పాడైన ప్రతిబిడ్డ లేపాక్షి గుళ్ళో భద్రకాళ్ళంతా పవిత్రంగా ఉన్నట్టే లెక్క మహాకాళేశ్వరుడి మాకు న్యాయం చేయలేదని సీమలో ఏ ఒక్క గొంతు చెప్పదు ఎందుకంటే పోమ్మా నిజంగానే వాళ్ళని గుర్తుపెడతావా తల్లి తో ఆలోచించే మీ నాయన ఒకే ఒక తప్పు చేసినాడు పగ ప్రేమగా మారితే ఊర్లు బాగుపడతాయని నమ్మి నా బిడ్డని శంగారెడ్డికి ఇచ్చి పెళ్లి ఏమని చెప్పి కట్నంగా మైకాగలను ఇచ్చినాడు యాన్నో ఉండే గనుల్ని పొలిమేర కాడుండే గుడి దాకా తవ్వుకొచ్చేసినాడు గుడికి జనాలు వస్తే అక్రమాలు అవు రాకపోకలే మూసేసినాడు ఆడా మగాన తేడానే లేకుండా అందిని కాడికి అంతర్ ఇప్పుడు పసిపిల్లల్ని పిల్లల్ని పంపుతున్నాడు పిల్లకాయల ప్యానాలు తీసి మరీ సంపాదించాలి అట్టా కుదరదా కట్నం కింద నేనే గనులు ఇచ్చిన తిరిగి వెనక్కి రాకునేంత దూరం తేబాకు ఆపే మీ అమ్మకి జరిగినట్టే మీ నాయనది కూడా యాక్సిడెంట్ అనే అనుకుంటున్నాను నిజమేందో ఆ దేవునికే తెలియాలా మీదరికి జరిగింది యాక్సిడెంట్ కాదని నాకు తెలిసే లోపే నన్ను ఇక్కడి నుంచి పంపించేయండి మా చూసుకోమా నేను అనిలమ్మాని ఆదాయం కొడుకున్నాయనమ్మా తెచ్చి పెంచుకుంటున్నారేమో ఆ పుట్టినానికి నాకు పోలీసులు ఎక్కడ గుర్తు తెచ్చుకోమ్మా నేను ఈ దరిద్రంలో బతకలేకపోతున్నానా గుర్తు తెచ్చుకోమా ఇంద్ర గుర్తు తెచ్చుకునేది కాఫీ అండి అర్ధరాత్రి కాఫీ అంటే తట్టికే మొహోడా పిల్లారితో ఐదైంది మా అయ్య గారికి రోజు ఈ టైంలో కాఫీ తాగడం అలవాటు అదే అలవాటు మీకు ఉండాదేమని తీసుకొచ్చిన వేరే అలవాట్లు ఉన్నాయి ఇలా రేయ్ ఉండరా కొత్త ప్లేస్ కదా నిద్రపడలేదు నువ్వు ఇట్రా కాఫీ ఏంట్రీ ఇది ఆపాక్ కాఫీ అయ్యా అయ్యగారు రోజుదే తాగుతారు చూడు సత్తి చూడు సత్తి నాకు మీ అయ్యగారు చాలా తేడాలుంటాయి ముందే ప్రిపేర్ అయ్యం లేదంటే మళ్ళీ డిసప్పాయింట్ అవుతావు అయ్యగారు కూడా అచ్చు ఇలాగే తాగేవారు భూమి నీళ్ళు ఎవడైనా ఇలాగే తాగుతాడు కదరా నువ్వు ఏమైనా మధ్యలో ముక్కు మీరు రాత్రి కూడా ఏం రెడీగా ఉండాలి రండి తిందు చాలా పెద్దమ్మా కొంచెం చాలమ్మా వజ్రమ్మని ఎంత బెతిమాలిన తినట్లేదు నిన్నటి నుంచి ఏడుస్తానే ఉండాలి ఇలాంటప్పుడు ఏం మాట్లాడాలో తెలియదండి ఎప్పుడు ఇలాంటి లేను ఆయన మీతో గడిపించి సంవత్సరానికి పదకొండు రోజులైనా నాతో పోల్చుకుంటే కొంచెం ఎక్కువే కదండి మనకు హైదరాబాద్లో మంచి ఫ్యామిలీ ఉందండి అమ్మ నాన్న అన్నయ్య అందులోనూ మా అమ్మకి లాంటి విపరీతమైన ఇష్టం మిమ్మల్ని బంగారంలా చూసుకుంటారండి కర్మ తర్వాత మీరు మాతో పాటు వచ్చేయండి ఇంతకన్నా ఎలా ఓదార్చాలో తెలియదండి ప్లీజ్ వచ్చి తినండి అన్నా అలా వెళ్ళి ఊరు చూసేస్తాం బాబు రాత్రి నిమిషం ఇది ఉంచండి బాబు ఎందుకు బయటికి పోతున్నారు కదా దారిలో ఖర్చులకి ఏమైనా ఉంటాయని బాబు మా దగ్గర ఉన్నాయన్నా రారా సత్యనా నా బాకీ తీర్చన్న చాలా రోజులు అవుతుండదు ఈ టూర్ వచ్చినప్పుడు ఇంకా జీతం రాలా పాత బాకీ నేను ఇస్తాలే ఎంత ఇరవై రెండు వేల ఐదు వందలు అండి ఇరవై రెండు వేల ఐదు వందలు అవునండి ఊరే ఇంత చిన్న షాపులో అంత బాకీ ఎట్ట చేసేవరా సత్యానికి మా కొట్లో చెకోడీలు అంటే బాలే ఇష్టం అండి చెకోడీలకి ఇరవై రెండు వేల ఐదు వందలు అవునండి రెండు రాష్ట్రాల బడ్జెట్ తినేసి ఎట్ట సిగ్గుపడుతున్నావరా అనుకుంటా పొగ ఎక్కడ వదలాలని తెలియట్లేదు ఏదో